రాజీవ్ గాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు భారతదేశానికి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చారని కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర కోఆర్డినేటర్ నాయిని నరసింహారెడ్డి, కాంగ్రెస్ సేవాదళ జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డిలు అన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారని తెలిపారు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 34వ వర్ధంతి పురస్కరించుకొని సిద్దిపేట కాంగ్రెస్ సేవాదళ కార్యాలయంలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల బాగు కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు రూపొందించి అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని, అందుకు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏకకాల రుణమాఫీ చేయడమేనని గుర్తు చేశారు. 18 సంవత్సరాల వయసుకు రాగానే ఓటు కల్పించిన ఘనత రాజీవ్ గాంధీకి దక్కుతుందన్నారు. పేదల బతుకులు మార్చడమే రాజీవ్ గాంధీకి మనమిచ్చే అసలైన నివాళి అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సేవాదళ నాయకులు శ్రీనివాసరెడ్డి, రాజారాం, శ్రీనివాస్, సత్యనారాయణ, ప్రవీణ్ రెడ్డి పాల్గొన్నారు.
స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించడం కోసం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి సేవలు భారతదేశానికి ఎంతో మేలు కలిగి ఈరోజు ఇంత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, యువతకు 18 సంవత్సరాలకే ఓటు హక్కు కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు భారతదేశానికి పరిచయం చేసి మంచి పరిపాలన అందించిన వ్యక్తి ఈరోజు లేకపోవడం అనేటువంటి చాలా బాధాకరం. వారి కుటుంబం ఈరోజు నేడు సోనియా గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ కాంగ్రెస్ పార్టీ నడిపించి ఈరోజు దేశాన్ని మంచి తోవలో నడిపించాలని చెప్పి కోరుకుంటారు. రాజీవ్ గాంధీ గారికి నివాళులు అర్పిస్తున్నాం నేడు.
34వ వర్ధంతి సందర్భంగా మాజీ ప్రధానమంత్రి దివంగత నేత శ్రీ రాజీవ్ గాంధీ గారి ఒక ఆయన బలిదానము ఈనాడు దేశంలో తీరని లోటు. ఈనాడు తీవ్రవాద దినోత్సవానికి నిరసనగా వాళ్ళ తీవ్రవాద వ్యతిరేక దినంగా ప్రకటించడం జరిగింది. మరి అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు శాస్త్ర సాంకేతిక రంగంలో చాలా అభివృద్ధి చేసిన ఘనత భారతదేశ చరిత్రలోనే రాజీవ్ గాంధీ చిరస్మరణీయుడు. ఎందుకంటే యువతకు ఓటు కల్పించడం ఏంది, మరియు అదేవిధంగా యువతను ఒక ఉత్తేజపరిచి ఈనాడు యువశక్తి కోసం కూడా ప్రయత్నంలో ఆయన భాగం చేసిన ఈనాడు యువజన కాంగ్రెస్ కానీ ఇది కానీ ఇది ఇంత ఉన్నదంటే రాజీవ్ గాంధీ గారు చేసిన ఇదే మేలే. ఈనాడు దేశంలో అనేకమైన పారదర్శక సూత్రాలను తీసుకొచ్చి దేశంలో అట్టడుగు వర్గాలకు, బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోసము పాటుపడ్డ మహనీయులు. అతనికి మనం ఎంత చేసినా చాలా తక్కువనే. ఆయనకు నా హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ.